చెప్పినారు. ఆ పంచాయతీలకు సంబంధించినటువంటి దాంట్లో మమ్మల్ని వాళ్ళు ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవడానికి ఎవరినైనా ఒక పెద్ద వాళ్ళను పెట్టండి అని చెప్పినారు. దామినేడు ఇల్లు ఉన్నాయి. దామినేడు ఇల్లులో అని దామినేడు ఇల్లులో దాదాపు అక్కడ కూడా ఒక రెండు వేల ఇల్లులు ఉన్నాయి. ఇక్కడి నుంచి పంపించేశారు. పంపించిన తర్వాత అక్కడ ఒక వైద్యశాలను ఏర్పాటు చేశారు, ఒక ఆర్ఎంపీ ఒక డాక్టర్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాళ్ళకి నీళ్లు ఇస్తా ఉన్నారు. అక్కడ ఏదైనా ఉంటే అక్కడ అంగన్వాడీ స్కూల్ పెట్టినారు. అదేవిధంగా అక్కడ తిరుచానూరు పంచాయతీకి సంబంధించి మనకు కలిపేశారు. ఏ సమస్య వచ్చినా ఆ పంచాయతీ అధికారులకు వెళ్ళి చెప్పుకోవడం, అక్కడ ఏదైనా సమస్యలు పరిష్కారం చేసుకోవడం. అట్లనే ఇక్కడ కూడా ఏదో ఒక పంచాయతీలో కనుక అవిలాల పంచాయతీ కలుపుతావా, లేకపోతే తిరుచానూరు పంచాయతీలో ఉంటావా, లేకపోతే తనపల్లి పంచాయతీ, ఏదైనా ఒక పంచాయతీకి సంబంధించినటువంటి దాంట్లో మనం మెర్జ్ చేస్తే వాళ్ళకి వెళ్ళి అధికారులకు సమస్యలు చెప్పుకునే రకంగా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదో ఒక పంచాయతీ చేర్చాలని చెప్పని ఈరోజు మనం సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్ళు దాదాపు ముప్పై నలభై మంది అక్కడ దాదాపు పద్దెనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలలో చాలా మంది అంగన్వాడీ స్కూల్లో అంగన్వాడీ స్కూల్స్కి పోతున్నటువంటి పరిస్థితి. ఎంఆర్ఓ గారు ఇప్పుడే వచ్చినారు, మనం మాట్లాడిన తర్వాత పిలుస్తున్నాం. పద్దెనిమిది వందల మంది కుటుంబాలు, ఆ కుటుంబాల్లో చాలా మంది చిన్నపిల్లలంతా ఉంటారు. వాళ్ళందరికీ కూడా కనీసం చదువుకో.